సార్, ఏంటి అసలు ఈ కోర్ కమిటీ మీటింగ్ ఎందుకు పెట్టాల్సి వచ్చింది?
ఎందుకంటే గత ఎన్నికల్లో అద్భుత విజయాన్ని సాధించాం. కార్యకర్తకు ఒక ఒక సంకేతం ఇది. భారతీయ జనతా పార్టీలో తప్ప ఇంకెక్కడా వేరు ఏ పార్టీ సాధ్యం కాదు.
సో విశాఖ ఉక్కు ఆంధ్ర హక్కుకి నైతికంగా మీరు బాధ్యత వహిస్తున్నారు కాబట్టి దీన్ని ఎలాగో ముందుకు తీసుకెళ్లే అవకాశం ఉన్నది?
నలభై ఐదు రోజుల్లో ఏ విధంగా ముందుకు తీసుకెళ్ళాలి సైట్.
విశాఖలో బీజేపీ పార్టీ బలోపేతానికి ఏ విధంగా కృషి చేస్తారు?
గతంలో ఐదు సంవత్సరాల పాటు ఒక దుష్టపాలన జరిగింది. ఎవరికి ఏ కష్టం వచ్చినా మేమున్నాం, ఆదుకుంటామని చెప్తున్నాం. ప్రజలు ప్రజలకు ఏదైనా సమస్య అధికారుల ద్వారా కానీ ప్రభుత్వం ద్వారా కానీ ఉంటే కనుక
విశాఖ జిల్లాలో బీజేపీ పెట్టిన అభినందన సభ పూర్తి స్థాయిలో అయితే హిట్ అయిందని చెప్పాలి. అయితే ఈ నేపథ్యంలో అంతా తానే ముందు నడిపించిన విశాఖ జిల్లా బీజేపీ పార్టీ అధ్యక్షులు Medapati Raveendra గారు ప్రస్తుతం మన మధ్యలో ఉన్నారు. ఆయనతో మాట్లాడి మరిన్ని వివరాలు తీసుకునే ప్రయత్నం చేద్దాం. సార్, ఏంటి అసలు ఈ కోర్ కమిటీ మీటింగ్ ఎందుకు పెట్టాల్సి వచ్చింది? ఇంత భారీగా ఏ ఎలా హిట్ చేయగలిగారు?
హిట్ అనేది కాదు, ఇది న్యాచురల్గానే ఉన్నది. ఎందుకంటే గత ఎన్నికల్లో అద్భుత విజయాన్ని సాధించాం. రాష్ట్ర వ్యాప్తంగా పది మంది శాసనసభ్యులకి ఎనిమిది మందిని గెలుచుకోవడం, పార్లమెంట్లో ఆరుకి మూడు గెలుచుకున్నాం. రానున్న స్థానిక సంస్థల ఎన్నికల్లో కూడా అద్భుత విజయాన్ని సాధిస్తామని చెప్పి ముందుగానే మా కేడర్లో ఒక ధైర్యం నింపడం కోసం అని చెప్పి మేము ఒక కార్యక్రమం ఏర్పాటు చేసుకోవడం జరిగింది. అంతేకాకుండా మా ప్రజాప్రతినిధులు సామాన్యులు, ఒక చిన్న సామాన్య కార్యకర్త నుంచి ఈరోజు ఎమ్మెల్యేగా గెలుపొందడం, ఎంపీగా గెలుపొందడమే కాకుండా మంత్రివర్గంలో కూడా చోటు సంపాదించుకోవడం జరిగింది. అంటే కార్యకర్తకు ఒక ఒక సంకేతం ఇది. ఎందుకంటే భారతీయ జనతా పార్టీలో తప్ప ఇంకెక్కడా వేరు ఏ పార్టీ సాధ్యం కాదు. ఇది ఒక కార్యకర్తను ఒక స్థాయి నుంచి ఉన్నత స్థాయికి తీసుకెళ్లాలంటే అది భారతీయ జనతా పార్టీ మాత్రమే చేయగలదని చెప్పి నిరూపించడం కోసం, తెలియజేయడం కోసం మనం ఏర్పాట్లు చేయడం జరిగింది.
అంటే ఇక్కడ స్థానికంగా చూసుకున్నట్లయితే విశాఖకి నార్త్ ఎమ్మెల్యేగా విష్ణుకుమార్ రాజు గెలిచారు. అలాగే ఇటు కీలకమైన కేంద్ర మంత్రి పదవిని కూడా ఇటు వర్మ గారు చేపట్టారు. సో విశాఖ ఉక్కు ఆంధ్ర హక్కుకి నైతికంగా మీరు బాధ్యత వహిస్తున్నారు కాబట్టి దీన్ని ఎలాగో ముందుకు తీసుకెళ్లే అవకాశం ఉన్నది?
ఆల్రెడీ మా నిన్న మొన్నట్లో మీరు గమనిస్తే కనుక స్టీల్ మీ మంత్రి వచ్చారు, క్యాబినెట్ మినిస్టర్ వచ్చారు, మా ఎంవై శ్రీనివాస్ వర్మ గారు ఇద్దరు రావడం జరిగింది. చాలా స్పష్టంగా చెప్పారు, నలభై ఐదు రోజుల్లో దీనికి ఒక నిర్ణయం తీసుకుంటాం దీని మీద అని చెప్పి. ప్రైవేటైజేషన్ అయితే జరగదు, ఇది ఆగిపోయిన ప్రక్రియ ఎన్నికల ముందు నుంచి చెప్తా ఉన్నాం మేము. దాన్ని ఈరోజు చాలా స్పష్టంగా చెప్పారు మా మంత్రి గారు. నలభై ఐదు రోజుల్లో ఏ విధంగా ముందుకు తీసుకెళ్ళాలి, శైలితో మెర్జ్ చేయాలా లేదంటే ఇంకేదన్నా చేసి దీన్ని ఉన్నత స్థితికి తీసుకురావాలి, ఎక్కువ ప్రొడక్షన్ తీసుకొచ్చి ఎక్కువ మందికి ఎంప్లాయ్మెంట్ జనరేట్ చేసే విధంగా తయారు చేయాలనే ఆలోచనతో ఇప్పుడు ముందుకు నడుస్తూ ఉన్నాం.
సార్, ప్రస్తుతం అయితే ఒక శాసనసభ్యులు విశాఖలో ఉన్నారు. రానున్న రోజుల్లో విశాఖ జిల్లా అధ్యక్షుడిగా మీరు విశాఖలో బీజేపీ పార్టీ బలోపేతానికి ఏ విధంగా కృషి చేస్తారు?
కృషి ప్రజలకు ఏం కావాలో చేయడమే. ప్రజలకు ఏది కావాలో ఆ సమస్య. ఇది గతంలో ఐదు సంవత్సరాల పాటు ఒక దుష్టపాలన జరిగింది. ఈరోజు ఎన్డీఏ మనకి చక్కని పరిపాలన అందించడానికి సిద్ధంగా ఉంది. ఎవరికి ఏ కష్టం వచ్చినా మేమున్నాం, ఆదుకుంటామని చెప్తున్నాం. ప్రజలను ప్రజలకు ఏదైనా సమస్య అధికారుల ద్వారా కానీ ప్రభుత్వం ద్వారా కానీ ఉంటే కనుక తక్షణమే పరిష్కరించి మేము వారి తాలూకా మన్ననలు సంపాదించుకుని రాబోయే స్థానిక సంస్థల విజయాన్ని సాధిస్తాం.
అది చూసారు కదా, ఏదైతే ఇటు విశాఖ జిల్లాలో ఖచ్చితంగా BJP పార్టీ పుంజుకుంటుంది. విశాఖ ఉక్కు ఆంధ్రుల ఉక్కుగా మేము దాన్ని ఖచ్చితంగా దానికి పోరాటం చేస్తున్నాం. దానికి చిత్తశుద్ధిలో భాగంగానే మా కేంద్ర మంత్రులు మరియు సహాయ శాఖ మంత్రులు అందరూ కూడా ఇటు స్టీల్ ప్లాంట్ని సందర్శించడం జరిగింది. సందర్శించిన తర్వాత కూడా అక్కడ కావాల్సిన పరిస్థితిని కూడా అక్కడ పరిశీలించడం కూడా జరిగింది.
చెప్పండి.
అయినప్పటికీ కూడా నలభై ఐదు రోజుల్లో దానిపైన కూడా పూర్తి స్థాయిలో అయితే ఆ నివేదికను సమర్పించి దానిపై కూడా ఒక స్పష్టత వచ్చే అవకాశం కూడా ఉంటుందంటూ కూడా విశాఖ జిల్లా భారతీయ జనతా పార్టీ అధ్యక్షులు Medapati Raveendra స్పష్టం చేశారు.
సరే, తప్పకుండా. ఉమ్.
కెమెరా పర్సన్ ప్రసాద్తో ప్రేమ్ కుమార్, aadhan telugu, విశాఖ జిల్లా.